మామ నువ్వు నా గురించి ఏం చూసినా గుర్తు రావట్లేదు కదా మామ. వారం క్రితం
ఉన్నదా లేదా?
నేనున్నారా మామ, ఎక్కడికి పోలేదు. నా తండ్రి శంకరుడా, నీకు పాదాన్ని పదివేలురా. నా తండ్రి కాడికి పోక చికాకులు ఉన్నాయి కదా మామ. నా అల్లుడు సైదన్నకు చేసుకోవట్లేదు మామ. కొల్లాళ్ళు ముగ్గురు మేము త్రిశూలంగా నిలబడ్డారా మామ. మీ చేతులు మీరే చేసుకుంటున్నారా మామ.
చేస్తున్న బాబు.
నీ ప్రాణగండం తప్పింది కదరా మామ. ఇంకెన్నోసార్లు పోదామని చూస్తున్నా మామ. చెప్పండి.
ఆపిల్ ఏం చేసుకోలేము.
ఆడదాని మైకుల్లో పడి అతనితో చేస్తున్నారా మామ, అది నీకు సరి కాదురా మామ. చెప్తున్నారా మామ, అనుకున్న దానికి పోవాలంటే నీ చేతిలోనే ఉందిరా మామ. కష్టపడాలిరా మామ, ఉంటేనేరా మామ ఏ వృత్తైనా వస్తుంది. కొల్లాళ్ళ కన్న తల్లిని ఏడిపించినంత మాత్రం మీరు పైకి రారా మామ. మీకు ఇది ఒక్కసారి రా మాట తీసుకుంది కాడ.
చదువుకునే దానికి అడ్డుపడతారు.
అరే మామ, అడ్డు పట్టమంటే మామ లక్ష్మీదేవి ఉంటాను కదా. సరస్వతి తల్లి అలాగ ఇచ్చినప్పుడు పోలేదు, ఇప్పుడు కావాలంటే ఆ వస్తారా మామ. కోపాలు ఉన్నాయి కదా మామ. నువ్వు చక్కగా సరస్వతి అని అహంకారంతో ఈ చేసిన రోజులు కూడా ఉన్నాయి కదా మామ.
నాకు వస్తుందా తల్లి?
ఇద్దరు మామలు సున్నా ఇంకే వస్తుందిరా మామ. తెలివితేటలున్నారా మామ, బతికే తెలివితేటలున్నాయి, ఉపయోగించుకోవట్లేదా మామ. నువ్వు మాత్రం నిన్ను నమ్మిన ముత్తిని ఏడిపిస్తున్నారా మామ. నీ గుండెల్లో భయాలు లేవారా నా బిడ్డరా, నా ఇంటి ఆడబిడ్డరా మామ. ఎన్ని రోజులు ఏడిపిస్తావా? నువ్వు ఉడికితే నీతో పాటు ఉరుకుతురా. నిన్ను ముసలిదానైనా సరే మామ, నువ్వు దగ్గరికి రారా మామ. కోపాలు రానీకురా మామ. నువ్వు నా కొల్లాని నా బిడ్డని ఏడిపిస్తున్నా మామ. నేను ఊరుకుంటానా మామ? గుండెల్లో భయం చూసానా చూచలేదా చెప్పురా? చూసినా చూచలేరు. నా బిడ్డ కోర్టుకేసి ఏంటిరా మామ ఏడిపించినా లేదా? గుబులు పెట్టినా పెట్టలేదా? ఎంత కనపడ్డా మేము మా రూపం చూస్తున్నారా? నీకు తెలుసు కదరా, నా బిడ్డను ఏడిపిస్తే నీకు మంచిగా ఉండదురా మామ. నీకు చెప్పినరా మామ నేను, ఆ బిడ్డ కానీ నీకు భవిష్యత్తు ఉందిరా మామ. ఇంతమంది మామలు చెడగొడుతున్నారా మామ, రక్తం కళ్ళ చూస్తున్నా మామ. నువ్వు మంచితనంగా నువ్వంతా మారుకో, లేకపోతే వాళ్ళని రక్తం కళ్ళే చూస్తావు. ఆయన వాడు ఉన్నాడు, బయట వాడు ఉన్నాడు. నువ్వు మాత్రం చెప్తున్నారా మామ, సవాసాలు బంద్ చేసుకోరా మామ. కొల్లాని ముత్తి నా ఇంటి ఆడబిడ్డరా, నా బిడ్డ వస్తున్నారా నాకు సంబరాలు. నువ్వేమనుకుంటున్నారా? నువ్వు నా బిడ్డ నేర్పిస్తే నేను ఊరుకుంటున్నా అనుకున్నారా? కొల్లాళ్ళ పోకుండా లేకుండా చేసింది కదా నిన్ను ఆ ముత్తి. చేసిందా చేయలేదా? ఆకలికి చంపిందా చంపలేదా? కోపడ్డారా మామ? నిన్ను కన్న తల్లి కావాలని చేయలేదురా, నిన్ను చూస్తే చిరాకు చిరాకు తెప్పించింది, అవునా కదా? నువ్వు ఇంకోసారి మామ చెడ్డాలకు పోకురా మామ, మంచి భవిష్యత్తు ఉందిరా మామ. కొల్లాన్ని నిలబెట్టుకోరా మామ. నువ్వు పట్టిందే బంగారం వస్తుంది మామ. చెడ్డాల్లో పోయి ఆ బాల ముత్తి ఎడుపు నీకు మంచిది కారా మామ. దీనివల్ల ఉంచుకోరా మామ. ఆ బాల నువ్వు లేకపోతే ఉండలేదురా మామ. నేను చెప్తున్నారా మామ, ఆ బాల నేర్పిస్తే మామ నీకు.